మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 15వ వచనం, నేను నీ దేవుడైన యెహోవాను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు యెషయా గ్రంథం నుంచి మనందరితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ నేను నీ దేవుడైన యెహోవాను అని పలుకుతున్నాడు. మరి ఆనాడు హనోకు గారు తండ్రి అయిన దేవునితో నడిచి ఉన్నారు. అదే మాదిరిగా నోవా గారు దేవుడు మాట్లాడుతుండగా ఆ స్వరాన్ని విని ఆ యొక్క ఓడను నిర్మించడానికి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం కలుగాక. అదే మాదిరిగా అబ్రాహాము గారు దేవుడు ఏదైతే పలికారో, ఏదైతే చేయమన్నారో, ఏదైతే చూపించారో ఆ దేశానికి వెళ్ళారు. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి మోషే గారు దేవుడు ఏదైతే మాట్లాడి ఉన్నాడో, ఏదైతే తోడుగా ఉన్నానని చెప్పారో, నేను నీ దేవుడైన యెహోవాని పలికాడో, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించుకొని తీసుకుని వచ్చాడు. మరి గొప్పగా ఆనాడు మాట్లాడిన దేవుడు ఈనాడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. నేను నీ దేవుడైన యెహోవాను పలుకుతున్నాడు. మరి మనము దేవుడు ప్రతీది చూస్తున్నాడు, మనము ఏది చేస్తున్నా దేవుడు చూస్తున్నాడు అనే ఒక భయము భక్తి కలిగి మనము ప్రతి పని కూడా చేయాలి. ఎందుకంటే దేవుడు సమస్తమును తన నోటి మాట చేత అన్నీ కూడా కలిగింపజేశాడు, కలిగాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఈ దినము ఆనాడు ప్రవక్తలతో, రాజులతో, యాజకులతో మాట్లాడిన దేవుడు ఈనాడు నీతోనూ నాతోనూ మాట్లాడుతున్నాడు. కనుక మరి మనము ఏ విధంగా నివసిస్తున్నాం, ఏ విధంగా ప్రార్థిస్తున్నాం, ఏ విధంగా సంఘంలో మనం ప్రార్థిస్తున్నాం, ఏ విధంగా మరి ఇతరులపై ఆధారపడుతున్నాం, ఇతరుల్ని అడుగుచున్నాం, లేక దేవునిపై ఆధారపడి దేవుని అడుగుచున్నామా? ఇలాంటి విషయాలని మనం ఒకసారి గమనించినప్పుడు, ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నేనే నీ దేవుడైన యెహోవాను అని పలుకుతున్నాడు. కనుక మరి ఈ దినం దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. మన యొక్క దేవుడైన యెహోవాగా ఉన్నారు కనుక మనము కలిసికట్టుగా మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి అడగాలి. ఈ సమయంలో కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం. స్తుతి స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, మరి యొక్క ఉదయకాల సమయం తండ్రి ప్రభా, మీరు గొప్పగా మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రం. తెలిసి తెలియక చేసిన తప్పిదములను తండ్రి మన్నించమని అడుగుచున్నాం దేవానికి స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి దేవానికి స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా మీరే మహిమ పొందుకోమని, ప్రతి ఒక్కరిని కూడా క్షమించమని ప్రభా, మమ్మల్ని కూడా క్షమించమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమాలుకొని పొందుకున్నాం తండ్రి. ఆమేన్.